నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా ఇలా చేస్తే 500 నుంచి 5000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. వివరాలకి వెళితే, పర్యావరణ పోలీసు శాఖలోని భద్రతా డైరెక్టరేట్ విభాగం వన్యప్రాణులను వేటాడేందుకు అధికారిక అనుమతి లేకుండా సబా ఆల్ అహ్మద్ నేచర్ రిజర్వులోకి అక్రమంగా ప్రవేశించినందుకు ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసింది. శిక్షణ పొందిన ఫాల్కన్లను ఉపయోగించి వీళ్ళు వేటనైతే ప్రారంభించారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం, సాధారణ తనిఖీల సమయంలో నేరస్తులను రిజర్వు లోపల అధికారులు గుర్తించారు. జీవన వైవిధ్యాన్ని కాపాడడం మరియు సహజ ఆవాసాలకు హానికరమైన కార్యకలాపాలను నిరోధించడం లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణ చట్టాల ప్రకారం చట్టపరమైన విధానాలు వెంటనే ప్రారంభించబడ్డాయని చెప్పేసి, పర్యావరణ పరిరక్షణ చట్టంలోని ఆర్టికల్ 105 ప్రకృతి రిజర్వులోకి స్థానికేతర జంతువులను లేదా మొక్కలను ప్రవేశపెట్టడాన్ని లేదా వన్యప్రాణులకు లేదా సముద్ర జీవులకు హాని కలిగించే రిజర్వ్ విషయాలను దెబ్బతీసే పర్యావరణాన్ని రక్షించే ప్రయత్నాలను అడ్డుకునే ఏవైనా చర్యలను చేయడాన్ని ఖచ్చితంగా నిషేధిస్తూ ఉందని చెప్పేసి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారు నేరం యొక్క తీవ్రతను బట్టి 1 సంవత్సరం వరకు జైలు శిక్ష, 500 దినార్ల నుంచి 5000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది. అలాగే అరెస్టు చేసిన ఇద్దరిని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.